దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని విశిష్టమైన అలంకారాల్లో కొలుస్తారు. ఒక్కో రోజు ఒక్కో రంగు చీరలు అలంకరించి భిన్న ప్రసాదాలను నివేదిస్తారు. ఈ నవరాత్రుల్లో దేవీ అలంకారాల గురించి వివరంగా తెలుసుకుందాం. బతుకమ్మ, దసరా సంబరాలు మొదలు కాబోతున్నాయి. హిందువుల ముఖ్యమైన పండగల్లో దసరా ఒకటి. ఈ పండగ సందర్భంగా 9 రోజులు దేవీ నవరాత్రులుగా జరుపుకుంటారు. శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిస్తూ జరుపుకునే పండగ ఇది. ఈ 9 రోజులు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి కొలుస్తారు. ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేక రోజులా జరుపుకుంటారు. ఆ అలంకారాల విశేషాలు వివరంగా తెలుసుకుందాం. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరణ చేస్తారు. ఈరోజు అమ్మవారిని లేత గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఈ రూపంలో ఉన్నప్పుడు అనుగ్రహం పొందితే సంవత్సరం చేసే పూజలన్నీ ఫలిస్తాయని నమ్ముతారు. ఈరోజు ప్రసాదంగా అమ్మవారికి పులిహోరను నివేదిస్తారు. సామూహిక శక్తిని సూచించే శైలపుత్రిగా అమ్మవారు దర్శనమిస్తారు. శైలపుత్రి అంటే పర్వతాల కుమార్తె, ప్రకృతి స్వచ్ఛతకు ప్రతీక. రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణ. అమ్మవారిని కాషాయ లేదా నారింజ రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం, కొబ్బరి లడ్డూలను సమర్పిస్తారు. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. నిత్యాన్నదానేశ్వరి శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం ఇది. అన్నం జీవుల మనుగడకు ఆధారం. ఈ రోజున అమ్మవారిని గంధం లేదా పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. ప్రసాదంగా దద్దోజనం, క్షీరాన్నం నివేదిస్తారు. నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఈ రోజున అమ్మవారిని గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా చక్కెర పొంగలి సమర్పిస్తారు. ఈ మహాలక్ష్మి అలంకారం అష్టరూపాలతో అష్టసిద్ధులు ప్రసాదించే దేవత. ఈరోజు అమ్మవారు పద్మాసినిగా దర్శనమిస్తారు. ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. ఈ రోజున అమ్మవారిని కుంకుమ లేదా ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా దద్దోజనం, క్షీరాన్నం సమర్పిస్తారు. ఐదవ రోజు అమ్మవారిని స్కందమాత అంటారు. ఈ అలంకరణలో అమ్మవారు తుఫానుగా మారగల దుర్బలమైన తల్లిని సూచిస్తుంది. ఆమె శిశు రూపంలో స్కంద అంటే కార్తికేయతో కలిసి ఉంటుంది. ఆరవ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ఆరవ రోజున చదువుల తల్లి సరస్వతీదేవి అలంకారంలో అమ్మ దర్శనమిస్తారు. త్రిశక్తులలో ఒక మహాశక్తి సరస్వతీదేవి. ఈ రోజున అమ్మవారిని తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా కేసరి లేదా పరమాన్నం నివేదిస్తారు. ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణ. దుర్గతులను నాశనం చేసే శ్రీ దుర్గాదేవి అలంకారం.
రురుకుమారుడనే దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించింది అష్టమి రోజునే కనుక ఈ రోజును దుర్గాష్టమి అని, దుర్గముణ్ణి సంహరించిన అవతారం కనుక దేవిని దుర్గా అని పిలుస్తారు. ఈ రోజున అమ్మవారిని ఎరుపు రంగు చీరలో అలంకరించి నైవేద్యంగా కదంబం లేదా శాకాన్నం నివేదిస్తారు. ఎనిమిదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని అలంకరణ. ఈ రోజున అమ్మవారిని ముదురు ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడతారు. మహిషాసురుని అంతమొందించడానికి దేవతలందరూ తమ శక్తులను ప్రదానం చేయగా ఏర్పడిన అవతారం ఇది. తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణ. నవరాత్రుల్లో చివరి రోజున దుర్గాదేవిని సిద్ధిదాత్రిగా పూజిస్తారు. ఆమె ఆనందం, దీవెనలు, సానుకూలతను సూచిస్తుంది. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ చీరలో అలంకరిస్తారు. నైవేద్యంగా లడ్డూలు, పులిహోర, బూరెలు, గారెలు, అన్నం నివేదిస్తారు.